నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కేసీఆర్ ఇప్పుడు రాజకీయంగా గడ్డు పరిస్థితిలో ఉన్నారని చెప్పాలి. తెలంగాణ రాజకీయాల్లో తనకు తెలంగాణలో ఎదురు లేదని, ఇక దేశంలో అడుగుపెట్టడమే మిగిలిందని ఆయన అనుకున్నారు. కానీ ఒకే ఒక ఎన్నికతో మొత్తం సీన్ రివర్స్ అయింది. ఒకప్పుడు ఓవర్లోడ్తో ఉండే బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఖాళీ అవుతోంది. తెలంగాణ ఉద్యమం ప్రజల్లోకి వెళ్ళినప్పటి నుండి కూడా ఆయన ఎత్తు పల్లాలు చూసి ఉంటారు. కానీ ప్రస్తుతం ఉన్నంత ఘోరమైనటువంటి పరిస్థితి అయితే మాత్రం ఖచ్చితంగా కేసీఆర్ చూసి ఉండరు అని ఖచ్చితంగా చెప్పాలి. తెలంగాణ రాజకీయాల విషయాలకు వస్తే నమ్మి నెత్తికెక్కించుకున్న వారంతా నట్టేట ముంచి వెళ్ళిపోతున్నారు ఇవాళ కేసీఆర్. పదవులు, ఆర్థిక ప్రయోజనాలు పొందిన వారంతా తమకు హోదా ఇచ్చినటువంటి అధినేత కుమార్తె అరెస్ట్ తర్వాత కొంత కనీసం సానుభూతి కూడా ఆ పార్టీ పైన, ఆ ఫ్యామిలీ పైన, కల్వకుంట్ల కుటుంబం మీద కూడా చూపించడం లేదని ఖచ్చితంగా చెప్పాలి. భారత రాష్ట్ర సమితిలో ఇప్పుడు ఎవరు నమ్మకమైనటువంటి నేత అంటే ఆ పార్టీ అగ్రనేతలు ఫలానా లీడర్ అని చెప్పుకోలేనటువంటి పరిస్థితి, ఏ ఒక్కరంటే ఒక్కరిని కూడా నమ్మలేకపోతున్నటువంటి పరిస్థితి వాళ్ళ బీఆర్ఎస్లో కనిపిస్తుంది. అయితే గ్రేటర్ హైదరాబాద్ చుట్టూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్న కవిత ఇంట్లో ఈడీ సోదాలు చేస్తుంటే ఒక్కరు కూడా రానటువంటి పరిస్థితి, ఆందోళనకు పిలుపునిస్తే ఎవరు పట్టించుకోనటువంటి పరిస్థితి, ఎవరు ఎప్పుడు పార్టీలో ఉంటారో వేరే పార్టీ కండువా కప్పుకుంటారో అర్థం కానటువంటి నేపథ్యం. సో వాళ్ళందరూ కూడా పక్క పార్టీ నేతలతో చర్చలు జరిపి ఎప్పుడు జంప్ చేయాలనే ఆలోచనలోనే ఇవాళ వాళ్ళంతా తలమునకలవుతున్నటువంటి పరిస్థితుల్లో కొనసాగుతుంది. కొన్ని పుకార్లు కావాలని కొంతమంది నేతలు సృష్టించుకుంటుంటే మరికొన్ని మీడియాల్లో ఇవాళ పార్టీ మార్పు పైన పెద్ద ఎత్తున కథనాలు వస్తున్నాయి. ఇలా అందరిపైన పార్టీ మార్పు వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో కానీ వాస్తవంగా చాలామంది ఇవాళ పార్టీ మారిపోయే పరిస్థితులే ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పాలి. కేకే లాంటి వాళ్ళు కూడా కాంగ్రెస్లో వెళ్లేందుకు ప్రయత్నాలు సాగిస్తున్నారు. ఆ ఉద్దేశం లేకపోతే కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఇంటికి వెళ్ళి మరీ ఆహ్వానించేవారు కాదు. అసలు కేకే ఎవరు, రాజకీయంగా ఆయన పలుకుబడి ఎంత అని ఆలోచిస్తే ఆయన వెంట 10 మంది ఓటర్లు కూడా ఉంటారని ఎవరు అనుకోరు. కనీసం ఢిల్లీలో పలుకుబడి ఉందా అంటే ఆయన్ని ఎవరు సీరియస్గా తీసుకోరు. అయినా కూడా కాంగ్రెస్ నుంచి కొంత తెచ్చుకొని చాలా ప్రియారిటీ ఇచ్చి రాజ్యసభ సీట్లు ఇచ్చి కుమార్తెకు హైదరాబాద్ మేయర్ పదవి ఇచ్చారు కేసీఆర్. పెద్ద ఎత్తున కేకే ఢిల్లీ లెవెల్లో రాజ్యసభకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో, పార్లమెంట్ వ్యవహారాల ఇన్ఛార్జ్ ఆయన పార్లమెంటరీ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా ఆయనకే కట్టబెట్టినటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రభుత్వం మారగానే మా సొంత పార్టీ కాంగ్రెస్ అంటే కూడా చేరిపోయేందుకు రెడీ అయిపోయారు. ఇలాంటి అవకాశవాదం ఒక కేకేనే కాదు, పార్టీ వీడుతున్నటువంటి చాలామంది బీఆర్ఎస్ పార్టీ నేతలు అందరిలో కూడా ఉందని చెప్పాలి. సో ఇక నెక్స్ట్ దానం నాగేందర్ విషయం తీసుకుంటే దానం నాగేందర్ దగ్గర నుంచి తెల్లం వెంకట్రావు వరకు అందరూ అంతే అని చెప్పాలి. వీరిలో అత్యధిక మంది వలస నేతలే అని చెప్పుకోవాలి. సో ఇక ఉద్యమం ప్రారంభించినప్పుడు కేసీఆర్ను వ్యతిరేకించినటువంటి వారే ఇవాళ తీవ్ర విమర్శలు చేసినటువంటి వారుగా మిగులుతూ ఉన్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత బంగారు తెలంగాణ బ్యాచ్ పేరుతో బీఆర్ఎస్లో కొత్తగా చేరినటువంటి నేతలే వారిదే రాజ్యం అయింది. అయితే వారిదే హవా సాగింది. ఇలాంటి వారంతా పదవులు, అధికారం కోసం వచ్చినటువంటి వారే ఎక్కువ. నిజానికి ఇలాంటి వారిలో చాలా మందిని కేసీఆర్ నయానో భయానో పార్టీలో చేర్చుకున్నారు. వారు చేరే ఆసక్తి లేకపోయినా వివిధ కొంత మార్గాలు ప్రయోగించి చేర్చుకున్నటువంటి నేపథ్యం. అయితే వారి వల్ల ఆయన ఎంత లాభపడ్డారో తెలియదు కానీ కేసీఆర్ కష్ట సమయాల్లో మాత్రం తీవ్రంగా కొంత నష్టపోతున్నారు బీఆర్ఎస్ పార్టీ అని ఖచ్చితంగా చెప్పాలి. వారంతా కనీసం కేసీఆర్కి సంబంధించి కానీ లేకుంటే పార్టీకి ఆలోచన లేకుండా మరో ఆలోచన లేకుండా ఇవాళ బీఆర్ఎస్కి గుడ్ బై చెప్తున్నటువంటి పరిస్థితులు ఎక్కువ శాతం కనిపిస్తుంది. ఇక పార్టీ అయినా కేసీఆర్ పైన అభిమానం లేకుండా చేరినటువంటి వారు అధికారం పోగానే ఇవాళ వెనుతిరిగి వెళ్ళిపోతున్నారు. కేసీఆర్ అధికారం అందిన తర్వాత అది శాశ్వతం అనుకున్నారు, కానీ రాజకీయ వ్యూహాలతో ఫిరాయింపు నేతల్ని కొంత అట్టి పెట్టుకుంటే చాలనుకున్నారు కేసీఆర్. కానీ ప్రజలు మరో విధంగా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు కేసీఆర్ నమ్ముకున్నటువంటి నేతలే అధికార పార్టీలో ఇవాళ చేరుతున్నటువంటి నేపథ్యం. వారు అధికారంలో ఉంటారు కానీ కేసీఆర్ మాత్రం ఒంటరిగానే మిగులుతున్నటువంటి పరిస్థితి. కేసీఆర్ తాను గుప్పెడు మందితో తెలంగాణ ఉద్యమం ప్రారంభించానని చెప్తూ ఉంటారు, అదే నిజం కూడా. అయితే ఇవాళ ఉద్యమం ప్రారంభించినప్పుడు ఆయనతో ఉన్నటువంటి వారు కూడా కష్ట నష్టాలను భరించి ఆయనతో కొనసాగుతూ ఉన్నారు. అయితే చివరికి ఉద్యమం పీక్స్కు చేరిన తర్వాత వారిలో చాలామంది ఇప్పుడు లేరనేటువంటి విషయం. అయితే ఆయనతో సుదీర్ఘకాలం ఉన్నటువంటి వారికి ప్రాధాన్యత దక్కలేదు. ఇప్పటికీ పార్టీలో ఉద్యమ సమయం నుంచి ఉన్నటువంటి వారు ఉన్నా వారెవరికి చిన్న చిన్న పదవులు కూడా దక్కనటువంటి పరిస్థితి. కానీ ఉద్యమకారుల పైన దండెత్తినటువంటి దానం వంటి వారు పార్టీలో ప్రముఖంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీని ఏలినటువంటి పరిస్థితి. సో ఇక సమైక్యవాది అయినటువంటి తలసాని శ్రీనివాసరావు మంత్రి అయ్యారు. కేసీఆర్ నమ్ముకున్నటువంటి వారు ఇప్పటికీ ఇంకా పార్టీలోనే ఉన్నారు. మధ్యలో వచ్చినటువంటి వారు అధికారం అనుభవించి మధ్యలోనే ఇవాళ వెళ్ళిపోయినటువంటి నేపథ్యం. సో కేసీఆర్ ఇప్పుడు తన వాళ్ళను దూరం చేసుకున్నారు. అధికారం కోసం దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళు కూడా దూరం అవుతున్నారు. ఇది కేసీఆర్ స్వయంకృత అపరాధమే అనేది విశ్లేషణ తెలంగాణ రాజకీయాల్లో. అటు ఉద్యమ సమయంలో వెంట నడిచినటువంటి వారు కూడా దగ్గరికి రాలేదు, దగ్గరకు తీసుకున్న వారు కూడా అధికారం కోసం వలసపోయారు. ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ మొదటి నుంచి పార్టీ నిర్మాణాన్ని ప్రారంభించాల్సినటువంటి పరిస్థితి. తాజాగా కేసీఆర్ అయినా బీఆర్ఎస్ పార్టీ నేతలైనా చెప్తున్నారు ఏంటంటే, వాళ్ళు వెళ్ళిపోయినటువంటి వాళ్ళు వెళ్ళిపోనియండి, పులి ఒక అడుగు వెనక్కేస్తే 5 అడుగులు ముందుకు వేస్తుంది కాబట్టి ఖచ్చితంగా గెలుపోటములు సహజం అంటూ కేసీఆర్ కవర్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఖచ్చితంగా పునర్నిర్మాణం చేస్తాం పార్టీని, ఒక ఓటమితో ఒరిగిపోయేది ఏమీ లేదు అని కేసీఆర్ మేకపోతు గాంభీర్యం అనుకోవాలా లేకుంటే ధీమా అనుకోవాలో తెలియదు కానీ అత్యంత ధీమాగా కనిపిస్తున్నారు. కానీ కొంత అరెస్టు తర్వాత, కవిత అరెస్ట్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా చితికలు పడిందని చెప్పాలి. For more videos please watch hashtag.